కొంతమందికి బ్లాకిష్గా, బ్రౌనిష్గా కూడా బ్లీడింగ్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకు హార్మోన్స్ తగ్గిపోతున్నాయి అన్నదానికి సూచన. ఇక రెండవది వచ్చేసి హాట్ ఫ్లషెస్ అంటాం. అంటే చెమటలు విపరీతంగా పడుతుంటాయి. మీరు చల్లగా ఉన్నా కూడా మీకు మాత్రం చెమటలు పడుతుంటాయి. అర్ధరాత్రిలో లేకపోతే తెల్లవారుజామున ఫుల్ చెమటలు పట్టి తలంతా చెమటలు పట్టేసి నిద్రలేస్తూ ఉంటారు. ఈ సిమ్టమ్ ఉన్నా అంటే హీట్ ఇంటాలరెన్స్ పెరుగుతుంది. అబ్బా వేడి వేడి అంటుంటారు, పక్కన ఉన్న వాళ్ళకి ఏ వేడి ఉండదు, మీకు మాత్రం అబ్బా ఫ్యాన్ వేయండి వేడిగుంది అని అంటుంటారు. ఇలాంటిది కనుక ఉంటే కూడా ఇదొక అలార్మింగ్ సిమ్టము, మీకు పీరియడ్స్ ఆగిపోతాయి అనేదానికి. ఇక మూడవది మూడ్ స్వింగ్స్. మూడ్ స్వింగ్స్ అంటే బాగా దుఃఖంగా అనిపించడం, కారణమేమి ఉండదు, ఊరికేనే ఏదో దిగులుగా దుఃఖంగా అనిపిస్తూ ఉంటుంది, లేకపోతే డిప్రెషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది, ఒక్కొక్కసారి చాలా సంతోషంగా ఉంటారు. ఇలాంటివి కూడా.